కొండ దిగువన ఉన్న ఈ ఆలయం కుంతి మాధవ స్వామి ఆలయం ఇది. దీని తర్వాత మనం మళ్ళీ కొండపైన ఉన్నటువంటి ఆలయానికి వెళ్తాం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలి, బాగుంటారు. అందుకే ఈరోజు మనం శ్రీ అనంత వెంకట పద్మనాభ స్వామి వారి ఆలయాన్ని దర్శించుకుని స్వామివారి ఆశీస్సులు పొందడానికి, ఆ తాలూకా ఆలయం తాలూకా విశేషాలు తెలుసుకోవడానికి ఈరోజు మనం మీ ముందుకు ఈ వీడియో తీసుకొస్తున్నాను. ఆ స్వామివారి తాలూకా అర్చక స్వామిని మనం డీటెయిల్స్ అన్ని అడిగి అవన్నీ కూడా మీకు వివరంగా చూపించే ప్రయత్నం చేస్తాను. Let's go. కూడా అదే భక్తులందరికీ కూడా తెలియజేసేలాగా మీ దగ్గర సమాచారం తెలుసుకోవడానికి మేము వచ్చామండి. కొంచెం దయచేసి చెప్తారా?
నా పేరు వెంకటరామాచార్యులు అండి. నేను అనంత పద్మనాభ స్వామి దేవస్థానంలో పద్మనాభంలో అర్చకుడిగా పనిచేస్తున్నాను.
అవును,
ఈ స్వామివారు కుంతి మాధవ స్వామివారు, కొండపైన ఉన్న స్వామి అనంత పద్మనాభ స్వామి.
అవునండి.
సుందరాయ సుభాగాశ్రీ కార్మిచూర్ణం సర్వ వ్యాధి నివారణం సమస్త పాపక్షేత్రం విష్ణుపాదోదకం పావనం ఓం శతమానం భవతి శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్ేంద్రియ శ్రీ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి ధన కనక వస్తు వాహనాది ప్రసాదసు అనంత పద్మనాభ స్వామి పునర్దర్శన ప్రాప్తిరస్తు. తదాస్తు.
ఇప్పుడు ఏదైతే మనకి అర్చక స్వామి వారు చెప్పారో, ఈ దిగువన ఉన్నటువంటి కుంతి మాధవ స్వామి వారి తాలూకా ఉత్సవమూర్తులు ఇవి. ఇది ఉత్సవ సమయంలో రథం పైన ఊరేగించబడే ఉత్సవమూర్తులు. చూడండి మీరు ఆ దివ్య తేజస్సు, ఆ మహానుభావుడి దివ్య తేజస్సు. ఇది స్వామివారి మెట్ల మార్గం అండి. ఇది చూడండి, ఈ మెట్ల పై నుంచి అలా మనం ఆ కొండపైకి వెళ్ళిన వెంటనే మనం స్వామివారి తాలూకా దర్శనం మనం చేసుకోగలుగుతాం. అలాగే ఈ మెట్లు కాకుండానే మనకి రోడ్డు మార్గం కూడా ఈ ఆలయానికి ఉంది. ఇప్పుడు మనం ఆ మార్గంలో కూడా వెళ్తాం. ఇప్పుడు మనం మెట్ల మార్గం కాకుండా ఘాట్ రోడ్లో మనం వెహికల్ పై నుంచి మనం స్వామివారిని, కొండపైన ఉన్నటువంటి మన స్వామివారిని మనం దర్శించుకోవడానికి వెళ్ళే మార్గం ఇదే. ఆ దీని నుంచి మనం two wheelers, three wheeler, car, ఏదైనా ఏ వెహికల్ మీదైనా సరే ఎంచక్క మనం ఆ స్వామివారిని, ఆ కొండపైన ఉన్నటువంటి స్వామివారిని దర్శించుకోవడానికి మనం ఏ రకంగా సరే వెళ్ళొచ్చు. చాలా చక్కని వ్యూస్ అన్ని ఉంటాయండి. ఇవంతా కూడా మిస్ అవ్వకూడదు, మిస్ అవ్వకండి మీ అందరు కూడా. మ్యాక్సిమం చాలా చక్కని వ్యూస్ తీసాను నేను, అవన్నీ కూడా మీరు మిస్ అవ్వకండి, చాలా జాగ్రత్తగా చూడండి అన్ని కూడా.
ఏ విజువల్స్ కూడా మిస్ అవ్వకండి వ్యూవర్స్, అన్నీ కూడా చాలా చక్కగా. మెయిన్ ఏంటంటే ఈ చుట్టూ ఉన్నటువంటి ఈ విజువల్స్ అన్ని చక్కని సీనరీస్ అన్ని కూడా మీ గురించి చిత్రీకరించాను. ఏది కూడా మిస్ అవ్వకండి, ఎందుకంటే అందులోనే మీరు అందరూ కూడా చాలా ఆనందించే విషయం అంతా ఉంది అందులో. అదంతా కూడా తప్పకుండా మిస్ అవ్వకండి, ప్రతి దాన్ని కూడా చూడండి. ఆ వెంకటే ఆ వెంకట పద్మనాభ స్వామి యొక్క ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ప్రతి సీనరీ కూడా మిస్ అవ్వకండి, చాలా చక్కగా తీశాను నేను. దయచేసి ఏది మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా టర్నింగ్స్ అనమాట, ఇవన్నీ ఘాట్ రోడ్ టర్నింగ్స్. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మీరు ఒకవేళ వెళ్ళినట్టయితే చాలా జాగ్రత్తగా వెళ్తూ ఉండాలి, ఎందుకంటే పక్కనే ఏ రకమైనటువంటి సపోర్ట్ వాల్స్ లేవు. ఆల్మోస్ట్ మనం పైకి వచ్చేసినప్పుడు ఈ కర్వ్డ్ రోడ్స్ మనకు కనిపిస్తాయి పైనుంచి మనం కిందకి చూస్తూ ఉంటే. చాలా చక్కని దృశ్యాలు ఇవన్నీ కూడా. ఇంకా బ్యూటిఫుల్ వ్యూ చూపిస్తాను మళ్ళీ కూడా చూడండి. మీకు ఏ రకమైనటువంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా ఉండే ఉండేందుకు గాను నేను కనీసం స్క్రీన్ మీద టెక్స్ట్ మెసేజ్ కూడా ఇవ్వట్లేదు, ఎందుకంటే ఆ విజువల్స్ అన్ని కూడా పాడవుతాయి ఉద్దేశంతోనే. అవన్నీ మీ ఆనందం కోసమే, చక్కగా చూసి ఆనందించండి. ఒక చిన్న టెక్స్ట్ మెసేజ్ కూడా నేను ఇవ్వలేదు చూడండి, ఎందుకంటే స్క్రీన్ మీద అనవసరంగా మనకు కావాల్సిన విజువల్స్ మిస్ అవుతాయనే ఉద్దేశంతోనే. ఇప్పుడు మనం హైవే నుంచి అది ఏదైతే ఘాట్ రోడ్ ఉందో ఆ ఘాట్ రోడ్ నుంచి మెట్ల మార్గంలోకి మళ్ళీ మనం ఎంటర్ అవుతాం. ఇక్కడ మన వెహికల్స్ పక్కన పార్క్ చేసుకొని ఈ మెట్ల మార్గం నుంచి ఎవరైతే రాలేకపోతున్నారో, అంత దూరం నుంచి ఎవరైతే ఈ మెట్లన్నీ ఎక్కుకుంటూ రాలేరో వాళ్ళందరికీ కూడా ఇక్కడ వెహికల్స్ పార్క్ చేసుకొని ఈ మెట్ల మార్గం నుంచి స్వామివారి ఆలయానికి మనం చేరుతాం. ఇది యాగశాల అండి, చూడండి యాగశాల. హోమం అవన్నీ కూడా ఇందులో నిర్వహిస్తారు.
స్వామి నమస్తే అండి. స్వామి, ఇప్పుడు మేము కిందని ఆ, ఏదైతే ఈ పద్మనాభ స్వామి టెంపుల్ ఉందో అది కూడా మేము ఆల్రెడీ మా వ్యూవర్స్ అందరికీ కూడా చూపించడం జరిగింది. అక్కడ ఆ, అర్చక స్వాముల వారు కొంత దీని గురించి బ్రీఫింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే మేము కొండపైన ఉన్నటువంటి ఈ స్వామిని దర్శించుకోవాలి, అందరి మా వ్యూవర్స్ అందరికీ కూడా మీ ఆశీర్వచనాలు ఉండాలి, అలాగే స్వామివారి ఆశీర్వచనాలు ఉండాలనే ఉద్దేశంతోనే మేము మీ దగ్గరికి ఈ వచ్చాం స్వామి.
తప్పకుండా.
ఆ, మీ యొక్క ఆశీస్సులు ఏదైనా మా వ్యూవర్స్ కి మీ మీ మాటల్లో.
శుభం శుభం. ఓం శ్రేయాంస శంఖచక్రాభ్యాం లాంఛలే శేషభూతలే పద్మనాభతలే విష్ణువ్యక్తో విరాజతే గోస్తనే తీరవాసాయ మాధవాయ మహాత్మనే శ్రీభూసమేతాయ అనంత పద్మనాభాయ మంగళం. శ్రీ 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 అనంత పద్మనాభ స్వామివారి దేవాలయము విశాఖపట్నం జిల్లా పద్మనాభం గ్రామం పద్మనాభం మండలంలో వేంచేసి ఉన్న పద్మనాభం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అనంత పద్మనాభ స్వామివారు. ఈ స్వామివారు పాండవులు అజ్ఞాతవాస కాలంలో వెలిసిన స్వామి. పాండవులు అరణ్యవాసం అనంతరం అజ్ఞాతవాస కాలం ఈ పర్వతం పైన కొంతకాలం ఉన్నారు. ఆ అజ్ఞాతవాస కాలంలో పాండవులు ఎవరికంటే కనిపించినా మళ్ళా అరణ్యవాసము అజ్ఞాతవాసము చెయ్యాలి. అందుచేత ఆ స్వామిని శ్రీకృష్ణ పరమాత్ముని పాండవులు ప్రార్థించగా వారు రాగానే, స్వామి మీరు ఇక్కడ ఉండాలి, మా అరణ్యవాస కార్యక్రమాన్ని జయప్రదం చేయించినట్లే మా అజ్ఞాతవాస కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయించవలసిందని శ్రీకృష్ణుడిని పాండవులు ప్రార్థిస్తే, నేనంటే ఇక్కడ ఉండడం అవదు, లోక కళ్యాణార్థం అంతా చూసుకోవలసిన వాడిని, నా చిరునాలు పెట్టేసి వెళ్తా అని చెప్పి కొండ శిఖరం పైన వ్యక్త అవ్యక్తగా కనీ కనిపించిన ఆకారాల్లో శంఖము, చక్రము, నామము, అనంతుడు, లక్ష్మీదేవిని పెడుతూ, నాకు అనంతుడైన వాడు ఇష్టమైన వాడు, ఈయనకి భాద్రపద మాసమున శుద్ధ చతుర్దశి నాడు అనంత పద్మనాభ స్వామి వ్రతం అనేది ఉంది, ఆ వ్రతం మీరు చేసుకోండి, విజయం పొందుతారని శ్రీ శ్రీకృష్ణుడు పాండవులకు చెప్పగా భాద్రపద మాసమున శుద్ధ చతుర్దశి నాడు అనంత పద్మనాభ స్వామి వ్రతం చేసుకున్నారు పాండవులు. అనంత వ్రతం చేసుకున్న కొద్ది రోజులకి, నెల రోజులు తిరగకుండానే విజయదశమి నాటికి విజయం చేకూరింది. ఆ రోజే విజయదశమి అని పేరు వచ్చింది. వారు వెళ్ళిపోయిన తర్వాత కొంతకాలానికి విజయనగరం రాజ్యం ఏర్పడిన తర్వాత మహారాజు గారి కల్లో స్వామి కనిపించి ఫలానాప్పుడు ఇలా పిలిచాను, దేవాలయ నిర్మాణం చేయవలసిందని కోరగా అప్పుడు విజయనగర మహారాజులు వచ్చి ఈ పర్వతం పైన శంకుచక్ర నామాలు అవి చూసి అప్పుడు దేవాలయ నిర్మాణం చేశారు. సుమారుగా ఆరు వందల సంవత్సరాల క్రితం దేవాలయ నిర్మాణం జరిగింది. అలాగే పలుక్కి పద్మనాభ స్వామి అంటారు. అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. వివాహం కాని వారికి వివాహం అవడం, సంతానం లేని వారి సంతానం కలగడం, నాగదోషం ఉంటే పరిహారం అవడం, విద్యాబుద్ధి, ఉద్యోగ వృద్ధి, వ్యాపార వృద్ధి, మాట స్పష్టత రాని వారికి మాట రావడం, పంట పాడి పంట అభివృద్ధి కూడా స్వామి మంచి నిదర్శనం. అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అలాగే స్వామివారికి సంవత్సరానికి పెద్ద ఉత్సవాలు నాలుగు జరుగుతాయి. భాద్రపద మాసంలో శుద్ధ చతుర్దశి నాడు అనంత పద్మనాభ స్వామి జయంతోత్సవం, కార్తీక మాసం ఆఖరి రోజు అమావాస్య నాడు కొండమెట్లు ప్రారంభంలో అయితే కొండ శిఖరం వరకు కూడా తైల దీపాలంకరణోత్సవం, దీపోత్సవం అనే కార్యక్రమం జరుగుతుంది. అలాగే పాల్గొన శుద్ధ ఏకాదశికి స్వామివారి కళ్యాణోత్సవం, కళ్యాణమైన నాలుగో రోజుకి స్వామివారికి రథోత్సవం, ఆరో రోజుకి శ్రీ పుష్పాంజలి కార్యక్రమం జరుగుతుంది. అలాగే చిన్న ఉత్సవాలు కూడా జరుగుతుంటాయి. ముక్కోట ఏకాదశి, ధనుర్మాసోత్సవాలు, గోదా కళ్యాణం, పవిత్రోత్సవాలు, నవనీతోత్సవాలు, తులసి పూజలు, చందనోత్సవాలు, ఇవన్నీ కూడా స్వామివారికి సంవత్సరం పొడుగునా చిన్న చిన్న ఉత్సవాలు జరుగుతుంటాయి. ఈ పద్మనాభ స్వామి దేవాలయం విజయనగరానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో స్వామివారు వేంచేసి ఉన్నారు. అలాగే సింహాచలం నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో స్వామివారు వేంచేసి ఉన్నారు. అలాగే తగరపువలస నుండి పన్నెండు కిలోమీటర్ల దూరం నుంచి స్వామివారు వేంచేసి ఉన్నారు. శ్రీ అనంత పద్మనాభ స్వామి కోరిక కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. శుభమస్తు.
నమస్తే స్వామి. హాయ్ ఫ్రెండ్స్, ఇది ఇప్పటి వరకు మనకి అర్చక స్వామి వారు దాని యొక్క ఆ, విశిష్టత, ఆ స్వామి వారి యొక్క ఆ, అవన్నీ కూడా మనకి అన్ని కూడా చాలా కథ రూపంలో అన్ని చెప్పగలిగారు. ఇదంతా కూడా మీ అందరూ కూడా ఒక భక్తి మార్గంలో చూస్తారని నేను ఇదంతా కూడా నేను షూట్ చేయడం జరిగింది. డైరెక్ట్ గా మీరు దేవాలయానికి వచ్చినట్టుగా మీరు ఆ రకంగా ఆ స్వామి యొక్క ఆశీస్సులు మీరు తీసుకునేలాగా మీరు అందరూ అనుకుంటారని, ఆ తప్పకుండా ఇదంటే ఆరు వందల సంవత్సరాల క్రితం ఆ, ఈ రకమైనటువంటి ఒక చరిత్ర కలిగిన దేవాలయాన్ని మనం ఆ, దర్శించుకోవడం అనేది ఆయన యొక్క ఆశీస్సులు పూర్తిగా మనం పొందుతాం. తప్పకుండా ఇది వీడియో చూడండి. వీడియో పరంగా కూడా మీరు యాక్చువల్గా చెప్పాలంటే ఆయన యొక్క ఆశీస్సులు, స్వామివారి యొక్క ఆశీస్సులు మీరు అందరూ పొందుతారని నేను అనుకుంటున్నాను. అలాగే మీరు కూడా మీకున్నటువంటి తీరిక సమయంలో స్వామివారిని వచ్చి ఆ, దర్శించుకుని ఆయన యొక్క కృపకి పాత్రలు అవుతారని మీ అందరికీ కూడా నేను ఒకసారి మనవి చేసుకుంటున్నాను. నేను మీ శ్రీనివాస్, Vibe with V S R.